విజయవాడ ఖమ్మం మహబూదాబాద్లో ఈ ఫ్లడ్స్ రావటం మూలంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ ఫ్లడ్డింగ్ మూలంగా చాలా విలేజెస్ కానీ చాలా మానవాళ్ళు చాలా దెబ్బతి ఉన్నారు ఇటువంటి జరిగిన ప్రతి ఒక్కసారి చాలా ఏళ్ళ నుంచి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎప్పుడు ముందంజలో ఉంటుంది వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో వే బ్యాక్ ఫ్రమ్ పాకిస్తాన్ వారి నుంచి తర్వాత ఫ్లడ్ చాలా చాలా చోట్ల ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ మన హుడ్ హుడ్ కానీ ఇవన్నీ చేయటం జరిగింది అట్లాగే ఈసారి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ తరఫున ఏ రకంగా చేద్దాం రిహాబిలేషన్కి ఇమీడియట్ రిలీఫ్ కోసం ఏ రకంగా అనేది కూర్చొని డిస్కస్ చేసి అనుకోవటం జరిగింది సో అది మేము ముందు ఇవాళ మాట్లాడదాం మాట్లాడదామని చెప్పి పెట్టడం జరిగింది ముందుగా రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అట్లాగే తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తరఫున తెలంగాణకు టెన్ ల్యాక్స్ ఆంధ్రప్రదేశ్ టెన్ ల్యాక్స్ అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి ఫైవ్ ల్యాక్సు అండ్ ఆంధ్రప్రదేశ్కి ఫైవ్ ల్యాక్స్ ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది ఫర్దర్గా ఫర్దర్గా వెనకాల మీరు చూసినట్టయితే కనుక తెలంగాణ సీఎంఓ వాళ్ళది

As a film industry, we are always, we to take whenever there is a calamity in in earlier state and both the states, the film industry has always been there. We have already and the independent, they made their contributions to both the relief funds. Uh, Inca future contributions also. విల్ కమ్ ఫ్రమ్ ది ఇండస్ట్రీ దాము గారు చెప్పినట్టు చేంబరు కౌన్సిల్ ఫెడరేషను క్లబ్బు అండ్ మెనీ అదర్ ఇండివిజువల్స్ విల్ బీ కాంట్రిబ్యూటింగ్ టు దిస్ ఈవెంట్ టు దిస్ కెలామిటీ ఇప్పుడు వీ ఆల్సో వాంట్టు మేక్ దిస్ అవేర్ ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ ఈ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని వీఆర్ రిక్వెస్టింగ్ పీపుల్ Uh, for that, the details are given. Our plan is to do relief work. How to clean houses, water filters, sanitation materials, provide home and kitchen essentials, and further, how to do some rehabilitation, livelihood rehabilitation, vendor carts, small business supports, livestock loss. Different things are there. Both the governments are doing a lot about it. We also want to make our own. Uh, ma do our part in this whole thing. Uh, from our family, Venkatesh uh, Rana we're contributing one crore of rupees towards these funds, which will be given to both the states. Uh, I just wanted to make that announcement here, so that industry anta okate always. That whether we give it independently or through associations, we want to let people know that this industry cares for the people. अंड दट वी वि कंटिवू आर् बेस्ट इन इन वॉटर वे वी क्या इंत वी हनुथ हुई बिल अपार्टेंट गि दट सिमरली चूज द रईट थिंग डू ईवेट्स और डू डैरक्ट काब्यूशन दीज थिंग विल बी डन फ्रम द इंडस्ट्री आल मैं अंदर इक इकनाट ఈ స్థాయికి రావడానికి నిర్మాతగా కానీ దర్శకుడిగా కానీ ప్రజల కారణం ప్రజలు మమ్మల్ని ఆదరించారు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది అండ్ ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమన్ హ్యూమనిటరియన్ యాంగిల్లో అది చిన్నది అవ్వచ్చు పెద్దది అవ్వచ్చు అంటే మా ఇంట్లో పనిచేసే వంటవాడి కాడి నుంచి నా కాడి నుంచి ఎంత చిన్న అమౌంట్ అయినా సరే అన్నీ కలిపి ఒక చాటు పెట్టి ఛాంబర్ ద్వారా చాంబర్ కానీ ఈ ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి మ్యాక్సిమం మమ్మల్ని ఎంత వాళ్ళ చేసిన ప్రజలకి మాకు ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని అని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం సో లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికి తెలిసిందే సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయుతగా ప్రజలకి చేయుతగా ఉండటానికి అనౌన్స్ చేయడం జరిగింది సో అలాగే మేమందరం కూడా చాంబర్ ద్వారా అండ్ ఇండి ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీ దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం అలాగే చాంబర్లో ఇప్పుడంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వడానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్లో చాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇది ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఈ ఖమ్మం మవ్వబాద్ అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ కానీ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ ఈ రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం నూట ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అకాల వరదలకి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎప్పుడు కూడా ఆపత్తు సమయంలో ఎప్పుడు కూడా ముందుంటుంది అలాగే ఈ చలన మన తెలుగు ఫిలిం ఛాంబర్ వారు అందరం కూడా కలిసి ఈ వరదలకి మనం అండగా ఉందాము అని సహాయంలో అంద అండగా ఉందామని చెప్పిన పిదప మా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ముందుగా రెండు రాష్ట్రాలకి ఐదు లక్షలు డొనేషన్ చేయాలనుకున్నాం అలాగే రేపు సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాము మా కౌన్సిల్ సభ్యులందరితో అన్ని యూనియన్లతో ఇంకా ఒకరోజు వేతనాలు కానీ ఇంకా ఏం చేయాలి ఇంకా అలాగే సభ్యుల దగ్గర ఎలా వెళ్ళి ఇంకా ఫండ్ ఎలా జనరేట్ చేయాలి అనేది మేము చాలా కార్యాచరణ చేసుకున్నాం ఏదైనా సరే చాంబర్ వారు చెప్పినట్టుగా మేము మా సాధ్యమైనంత వరకు రెండు రాష్ట్రాలకి మా కార్మికుల తరఫున ఎంత చేయగలమో అంత చేయడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేసి చంబర్కి సపోర్ట్గా ఉంటామని మేము తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సార్ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా కానీ ప్రజలకి కష్టం వచ్చినప్పుడు కానీ దేశానికి కష్టం వచ్చినప్పుడు కానీ ఇండస్ట్రీ ఎప్పుడు ముందుగా ఉంటాం కూడా రెండు రాష్ట్రాల్లోనూ భయంకరమైన వరదలతో చాలా అతల కొత్తలమైపోయిన టైంలో మళ్ళీ అందరం కలిసి ఏమి చేయాలో చేస్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు దానికి ఆల్రెడీ ఆర్టిస్టులు అందరూ చాలా వరకు ఇచ్చేశారు ఇస్తున్నారు కూడా ఇస్తారు ఇంకా పంత కూడా అలాగే మనం ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతకుమంది మనం వైజాగ్లో చేసాం అట్లాగే ఎలా చేయాలో ఆలోచించడానికి ఒక కమిటీ వేశారు ఛాంబర్లో ఆ ఛాంబర్ ప్రకారం ఆ కమిటీ ప్రకారం నిర్ణయించి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలో దాన్ని బట్టి చేస్తానికి నిర్ణయం తీసుకున్నారు బాగా జరుగుతుంది బాగా చేస్తారు అని అనుకుంటు అనుకుంటాం ఈ మంచి కార్యక్రమానికి మీరు అందరూ సహకరిస్తారని మిమ్మల్ని ప్రత్యేకంగా ఇన్ బోత్ ద స్టేట్స్ ద గవర్నమెంట్ మెషినరీ అండ్ ఇండివిజువల్స్ అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు ప్లీజ్ గివ్ దెమ్ ద కైండ్ ఆఫ్ సపోర్ట్ దే నీడ్ అంటే చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ నేబర్స్ని హెల్ప్ చేయటం సహాయం చేయటం లాట్ ఆఫ్ గుడ్ థింగ్స్ ఆర్ హ్యాప్నింగ్ లాట్ ఆఫ్ గుడ్ స్టోరీస్ ఆర్ దేర్ ప్లీజ్ షేర్ దట్ విత్ ఎల్ సో దట్ ఇన్ దీస్ టైమ్స్ ఆఫ్ నీడ్ ఇట్ ఈస్ ఆర్ రెస్పాన్సిబిలిటీ టు హెల్ప్ ఆర్ కో సిటిజన్ కో హ్యూమన్ బీయింగ్ అలా చాలా మంచి కథలు ఉన్నాయి అండ్ ఈ కంగ్రాచులేట్ బోర్త్ దీఫ్ మినిస్టర్స్ ఫార్ ద రియలీ గుడ్ వర్క్ దట్ దే ఆర్ డూయింగ్ అండ్ ఆల్ దేర్ అండ్ దేర్ టీమ్స్ ఇన్ ప్రొవైడింగ్ యాజ్ ఫాస్ట్ రిలీఫ్ యాజ్ పాసిబుల్ చూడండి బోర్త్ ద సీఎం రిలీఫ్ రిలీఫ్ ఫండ్స్ సంబంధించిన డీటెయిల్స్ కానీ ఛాంబర్ డీటెయిల్స్ కానీ మీ ద్వారా మ్యాక్సిమం రీచ్ అయ్యేలా చేయాలని కోరుతున్నాం ఎందుకంటే ఇటు బీ ఈజీయర్ చాలామందికి ఇవాళ ఉన్నా కానీ ఎక్కడ ఇవాలో తిరిగిట్లా ఇంక్లూడింగ్ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా చిన్న చిన్న అమౌంట్లు ఇవాళ చాలామంది కోరుకుంది ఎవరు చేయట్లేదు కాబట్టి మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కనుక స్పెడ్ చేయగలిగితే ఇట్ బి వెరీ హెల్ప్ఫుల్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అట్ల లేదమ్మా అంటే యాజ్ ఫాస్ట్ ఎస్ పాసిబుల్ ఇఫ్ ఇఫ్ నాట్ ఇన్ క్యాష్ వీ ఆల్సో వాంట్ డూ ఇన్ కైండ్ పీపుల్ హ్యావ్ ఆస్ ది వాంట్ డూ ఇన్ కైండ్ క్లోత్స్ ఇస్తామండి లేకపోతే గ్రెయిన్స్ ఇస్తాం లేకపోతే నోట్ బుక్స్ ఇస్తాం పెన్నులు ఇస్తాం ఎనీథింగ్ ఈవెన్ ఫార్ దోస్ వీఆర్ క్రియేటింగ్ సమ్ కలెక్షన్ సెంటర్స్ ఇక్కడ హైదరాబాద్లోనూ మా డిస్ట్రిక్ట్ థియేటర్స్లో కూడా పెట్టేసి సో దాట్ పీపుల్ వాంట్ టు కాంట్రిబ్యూట్ వీల్ టేక్ దాట్ అండ్ సీ ద అవి కూడా కరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు చూస్తారు యా విల్ హ్యావ్ వన్ కలెక్షన్ సెంటర్ హియర్ అమ్మ సిమిలర్లీ వీ ప్లాన్ టు హ్యావ్ సమ్ ఇన్ ద డిస్ట్రిక్ట్స్ ఆల్సో ఆల్ బ్రాంచ్ ఆఫీస్ వైజాగ్ ఆఫీస్ ఉంది తిరుపతి ఆఫీస్ ఉంది విజయవాడ ఆఫీస్ ఉంది ఇక్కడ మా మన థియేటర్స్ అన్ని తెలంగాణలో రాయలసీమలో వీల్ మేక్ దెమ్ కలెక్షన్ సెంటర్స్ ఆ కలెక్షన్ సెంటర్స్లో తీసుకొని ద రైట్ బాడీస్ ద్వారా దెర్ ఆర్ లాట్ ఆఫ్ చారిటబుల్ బాడీస్ హూ హ్యావ్ ద బ్యాండ్ విత్ ఇది చేయడానికి వాళ్ళకి బ్యాండ్ విత్ ఉంది డిస్ట్రిబ్యూషన్ కేపబిలిటీ ఉంది అవి కూడా వీ వాంట్టు విల్ సెట్ దట్ అప్ దెర్ ఈస్ అ వార్ రూమ్ ఇన్ ద చేంబర్ ఎనీ వన్ వాన్స్ టు హెల్ప్ ఎనీబడీ ప్లీజ్ ఆస్కస్ వీ విల్ ట్రై టు గైడ్ యూ టు ద రైట్ డైరెక్షన్ ఒకటే ఇమీడియట్ రిలీఫ్ కోసం ఇమీడియట్ నేను అదే అన్నాను ఇమీడియట్ రిలీఫ్ కోసం అంటే ఇమీడియట్గా ఏం చేయగలం కలెక్ట్ చేసిన అమౌంట్ వచ్చిందాన్ని బట్టి రిహాబిలేషన్కి ఏం చేయగలం యా టూ డిఫరెంట్ ఆస్పెక్ట్ సో దాన్ని బట్టి డిసైడ్ చేసి చేస్తాం వాట్ ఎవర్ బెస్ట్ వీక్ అండ్ డూ విల్ డూ యా డైరెక్ట్ డైరెక్ట్గా వాళ్ళకి అందే టు అప్పుడు డొనేషన్స్ కూడా మీకు ఏ రోజు రోజు ప్రెస్ మీటు డిపెండింగ్ ఆన్ వాట్ వీ గెట్ ఎవ్రీ ఆల్టర్నేటివ్స్ అంతే విల్ గేవ్ విల్ గేవ్ ప్రెస్ నోట్ స్టార్టింగ్ ఆఫ్ విత్ వాట్ వీ గేవ్ టుడే యా